అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జీడిపప్పు మసాలా కర్రీ అండి. ములక్కాడ వేసి చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. రో రోటీలోకి కానీ పుల్కాల్లోకి కానీ ఈవెన్ రైస్లోకి అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ రెసిపీ కోసం అయితే నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రెండు ములక్కాడలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఎండు కొబ్బరి, సారపప్పు, జీడిపప్పు అయితే ఇవైతేనే వేయించుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి ఎండు కొబ్బరి అయితే సన్నగా తరిగి వేసానండి. సారపప్పు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవి మాడకుండా చూసుకోవాలండి. మాడితే మళ్ళీ కూర ఫ్లేవర్ అన్నది మారిపోతుంది, కర్రీ అన్నది చేదన్నది వస్తుందన్నమాట. ఇవన్నీ ఎర్రగా వేగుతున్నప్పుడు చిటపటలాడుతూ ఉంటాయి కదా, ఆ టైంలో మనం జీడిపప్పు అయితే కొద్దిగా యాడ్ చేసుకొని వేయించుకుందామండి. ఈ జీడిపప్పు సారపప్పు వేయటం వల్ల అండి కర్రీ అన్నది గ్రేవీ చాలా బాగా వస్తుందండి, టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు అయితే మనం పోపుకి కట్ చేస్తాం కదండి పొడవుగా, అలాగైతేను కట్ చేసేసి కొద్దిగా సాల్ట్ వేసి మగ్గించుకుందామండి. ఉల్లిపాయలు వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది అనమాట, పచ్చి వాసన రాకుండా. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు వీటన్నిటిని తీసేసి మనం మిక్సీ కొద్ది చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేద్దామండి. రెండు టమాటాలు అయితే చిన్నగా తరిగేసి అందులో వేసానండి. వేసి ఇవన్నీ చల్లారిన తర్వాత మెత్తటి పేస్ట్ అయితే పట్టుకుందామండి. పేస్ట్ ఒకవేళ గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కట్టుకు మిక్సీ పడితే సరిపోతుందన్నమాట. టమాటాలు సన్నగా తరిగితేనండి తొందరగా మెత్తగా అయిపోతాయి కదండి, అందుకని నేను సన్నగా అయితే తరిగానండి. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ వేసి స్టవ్ వెలిగించుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కుతుంది అనగా ఆయిల్ వేడెక్కక ముందే జీడిపప్పు అన్నది వేసేయాలండి. ఈ ఆయిల్ వేడెక్కేలోపు జీడిపప్పు అన్నది వేగిపోద్దండి. ఆయిల్ వేడెక్కాక జీడిపప్పు అన్నది వేస్తేనండి మాడిపోతుందన్నమాట. ఇప్పుడు జీడిపప్పు అంతా తీసేసి పక్కన పెడదామండి. ఈ జీడిపప్పు అన్నది కర్రీలోకి అండి. ఇప్పుడు ఈ ఆయిల్లో రెండు లవంగాలు, కొద్దిగా ఒక చిన్న ఇంచు చెక్క అయితే వేసి వేయించుకున్నానండి. ఇప్పుడు ఇందాక మనం తరిగి పక్కన పెట్టాం కదండి ఉల్లిపాయలు చిన్నగాను, ఆ ఉల్లిపాయలు అయితే వేసి వేయించుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేద్దామండి, జాపత్రి కూడా వేసాను. ఇప్పుడు మెంతాకు కొద్దిగా వేసి వేయించుకుందామండి లో ఫ్లేమ్లో. మెంతాకు వేయటం వల్ల అండి కర్రీ ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ కోసం అయితే నేను పచ్చిమిర్చి అయితే కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసానండి, మజ్జిగ కట్ చేసి. కరివేపాకు కూడా వేసుకున్నానండి. కొంతమంది కరివేపాకు వేయరండి కర్రీకి, నేనైతే కరివేపాకు యాడ్ చేశానండి. ఇప్పుడు ములక్కాళ్ళు వేసేసి లో కొద్దిగా సాల్ట్ కలిపేసి లో ఫ్లేమ్లో అయితే మగ్గించుకుందామండి. ములక్కాళ్ళు వేగే టైంలో మనం ఇందాక మిక్సీ పట్టాం కదండి జీడిపప్పును సారపప్పు పేస్ట్, ఆ పేస్ట్ అయితే వేసేసి కొద్దిగా బాగా మంట అన్నది తగ్గించేసి కొద్దిగా సాల్ట్ చల్లుకొని వేయించుకుందామండి.
మూత పెట్టేసి మగ్గిస్తానండి. చక్కగా మగ్గిపోతుంది కదా. ఈ మసాలాలు అనేవి ఎక్కడ మాడకుండా అయితే చూసుకోవాలండి. మాడితే మళ్ళీ కర్రీ ఫ్లేవర్ అన్నది మారిపోతుంది అనమాట. ఇప్పుడు మసాలా అంతా వేగి ఆయిల్ అన్నది పైకి తేలుతుంది కదండి. ఆ టైంలో మనం ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే వేసానండి. ముందుగా వేయకూడదండి అల్లం చిన్నులపాయ పేస్ట్. ఆ ఫ్లేవరే కర్రీ మొత్తాన్ని డామినేట్ చేస్తుందండి ముందే వేస్తేను ఆయిల్లో వేగి. ఇలా వేస్తేను అల్లం చిన్నులపాయ పేస్ట్ ఫ్లేవర్ అన్నది రాదనమాట ఎక్కువగాను. ఇప్పుడు చూసారు కదా, మసాలా అంతా వేగేసి ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయింది. ఈ టైంలో మనం ఉల్లిపాయ ఒక టమాటానైతేను సన్నగా కట్ చేసి వేసి కాసేపు అయితే మగ్గించుకుందామండి. ఇవి మగ్గిపోయిన టైంలో కొద్దిగా పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసానండి. ధనియాలు జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూను, ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. కారం ఈ కర్రీకి ఎక్కువైతే యాడ్ చేయలేదండి నేను. మీ ఇష్టం అండి, మీకు కారం కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు అనమాట. ఈ కర్రీకి పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటేనండి చాలా టేస్ట్ అన్నది ఉంటుందన్నమాట. నేను పచ్చిమిర్చి వేసానని చెప్పేసి కారం అయితే తగ్గించాను అనమాట. ఇప్పుడు ఇందులో మనం కూర కొంచెం గ్రేవీగా రావాలనుకుంటేను, లూజ్గా అవ్వాలంటే కొద్దిగా నేను పాలు అయితే యాడ్ చేశానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. పాలు ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే అలాగా సెట్ చేసుకోవచ్చు అన్నమాట వాటర్ వేసి. ఇవన్నీ బాగా మగ్గిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యే టైంలో జీడిపప్పు అన్నది వేసేసి కాసేపు అయితే మగ్గించుకుంటే కొద్దిగా కొత్తిమీర జల్లేస్తే రెడీ అయిపోయిందండి. నచ్చిందండి? నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మరి ఈ కర్రీ పుల్కాల్లోకి, రైస్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ పెట్టడం మటుకు మర్చిపోవద్దండి. Thanks for watching.